వసుంధర అయితే ఫోన్ చేసిన దగ్గర ఏరియాకి అయితే వస్తుంది. ఇక ఆ ఏరియాకి వచ్చాక ఏంటి ఆ మనిషి కనిపించడం లేదు, ఇక్కడే ఉన్నాను అన్నాడు, సరేలే ఫోన్ చేస్తానని చెప్పి వసుంధర అయితే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఎక్కడ ఉన్నాడా అని చెప్పి అడగబోతూ ఉంటుంది. ఇంతలో ఫోన్ రింగ్ సౌండ్ అయితే తన పక్కనే వినిపిస్తూ ఉంటుంది. అది చూసి ఏంటి ఇక్కడే ఎక్కడో ఉన్నాడా, రింగ్ అయితే ఇక్కడే వినిపిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో గౌతమ్ అయితే ఇక్కడే ఉన్నాను అత్త అని చెప్పి అలా అటుగా వస్తూ ఉంటాడు. ఇక అక్కడి నుండి గౌతమ్ రావడం చూసి వసుంధర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీడు నాకు ఫోన్ చేసి మళ్ళీ మా ఇక్కడ ఉన్నదని చెప్పాడా అని చెప్పి వసుంధర అనుకుంటుంది. ఇక గౌతమ్ అయితే ఏంటి అత్త నేనే అని చెప్పి అంటాడు. అది విని వసుంధర అయితే తన కారు దగ్గరికి వెళ్ళి గన్ తీసుకొని వచ్చి రే మర్యాదగా చెప్పు, రే మర్యాదగా చెప్పు, మా మళ్ళీ అలాగే పాప ఎక్కడ ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని గౌతమ్ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇక తనకైతే రివాల్వర్ని గురిపెట్టి చెప్తావా లేదా, లేదంటే ఇప్పుడే చంపేస్తాను నిన్ను, మళ్ళీ అలాగే తనకి పుట్టిన బిడ్డ ఎక్కడ ఉన్నారు చెప్పరా అని చెప్పి అడుగుతుంది. If you like this video please subscribe our channel.